నమస్కారం friends, welcome to Try My T V. ఎట్టకేలకు TESLA తన కార్లను భారతదేశంలో అమ్మడానికి సిద్ధపడ్డది. TESLA వేరే విదేశీ కార్లలాగా రోల్స్ రాయిస్, ఏ అదర్ ఫెరారీ లాంటి ఏ కార్ అయినా ఎలా భారతదేశంలో డ్యూటీలు కట్టి అమ్ముతున్నారో అలాగే TESLA కూడా తన కార్లను భారతదేశంలో సుమారు వంద శాతం డ్యూటీలు కట్టి అప్రాక్సిమేట్గా తన కార్లను అమ్మడానికి సిద్ధపడ్డది. ఈ కార్లు ఎలక్ట్రిక్ కార్లు కనుక ఒకసారి ఛార్జ్ చేస్తే వందలాది కిలోమీటర్లు ప్రయాణించవచ్చు అని TESLA క్లెయిమ్ చేసుకుంటుంది. TESLAకు భారతదేశంలో జియోగ్రఫిక్ అండ్ ఫిజికల్ బ్యారియర్స్ ఇంకా అంటే ప్లే చేయాల్సిన అవసరం ఉంది. TESLA కార్లు భారతదేశ క్లైమేట్కి, భారతదేశపు రోడ్లకు, భారతదేశపు ట్రాఫిక్కి, భారతదేశపు డ్రైవర్లకు అనుకూలంగా ఉంటుందా లేదా అని కొన్ని రోజుల తర్వాత మనకు తెలిసొస్తుంది. TESLA కార్లు హైవేపై తమ సామర్థ్యాన్ని బాగా చూపించవచ్చు. TESLA కార్లు ఇంజన్ పరంగా, ఈ ఎలక్ట్రికల్ రీఛార్జ్ పరంగా, బ్యాటరీస్ పరంగా అవుట్ పర్ఫామ్ చేయొచ్చు. కానీ in case of break down, in case of tackling rough roads, case of surviving a dusty environment with extreme heat, ఇవన్నీ TESLAకు ఒక ఛాలెంజ్. TESLA భారత సర్కారుకు ఏమడిగిందో, అంటే make in India and sell in India అనే ఒక నినాదం భారతదేశం ఉందో అది ఇప్పట్లో అమలయ్యేటట్టు లేదు అని తెలుసుకున్న TESLA యూరప్లో, చైనాలో తయారైన తన కార్లను భారతదేశంలో ఒక నార్మల్ మల్టీనేషనల్ ఆటోమొబైల్ కంపెనీ ఎలా అమ్ముతుందో అలాగే అమ్మడానికి సిద్ధపడ్డది. హ్యుండై లాంటి కంపెనీలు, స్కోడా లాంటి కంపెనీలు లేదా ఇతరత్ర వేరే కియా లాంటి కంపెనీలు భారతదేశంలో ప్లాంట్లు పెట్టి ఇక్కడ మోడల్ డెవలప్ చేసి ఇండిజినైజ్ చేసి భారతదేశంలో క్లైమాటిక్ కండిషన్స్కి అనుగుణంగా కార్లు తయారు చేసి ప్రైజింగ్ కూడా భారతదేశంలో పెట్టే ప్రైజింగ్ని పెట్టి ప్రవేశపెడుతున్నాయి. TESLA తన గ్లోబల్ ఇమేజ్ని ఇప్పుడు INDIA లో తాకట్టు పెడుతుంది. TESLA కార్లు అరవై నుంచి సుమారు ఎనభై లక్షల వరకు ఆన్ రోడ్ కాస్ట్తో భారతదేశంలో ప్రవేశపెట్టబడుతున్నారు. ఫస్ట్ TESLA షోరూము ముంబైలో ఓపెన్ అవుతుంది. ఎందుకంటే న్యాచురలీ ముంబై, ఢిల్లీ, బెంగళూరు లాంటి సిటీస్లో ఈ కార్కి డిమాండ్, కస్టమర్స్ బాగా ఉంటారు అని భావించిన TESLA ఫస్ట్ షోరూమ్ ముంబైలో, తర్వాత ఢిల్లీలో పెట్టవచ్చు, తర్వాత బెంగళూరులో పెట్టి ఈ కార్స్ని అమ్మే కార్యక్రమం చేస్తుంది. ఈ కార్ని యథాతథంగా ఇంపోర్టెడ్ కా కేటగిరీలో పెట్టి అమ్మడం అంటే వంద శాతం డ్యూటీ అట్రాక్ట్ చేయడము, ఏదైనా స్పెషల్ డిస్కౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే తీసుకోవడము తప్ప TESLA చేయగలిగింది ఏం లేదు. TESLA అదే కార్లు భారతదేశంలో చేస్తే సుమారు ముప్పై లక్షలకు అమ్మొచ్చు. అదే కారు ఇప్పుడు అరవై నుంచి ఎనభై లక్షలకు ఆన్ రోడ్ అమ్మాల్సి వస్తుంది. కానీ TESLAకు ఒక అడ్వాంటేజ్ ఉంది. గై గత ఏడెనిమిదేండ్లుగా TESLA క్రియేట్ చేసిన బజ్ ఈ ఇండియన్ కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడంలో ఈజీ. ఎందుకంటే వీళ్ళు ఆరేడేండ్లుగా ఈ కార్ కోసం వెయిట్ చేస్తున్న ఇండియన్స్ తప్పకుండా ఈ TESLA అరవై డెబ్బై లక్షలు ఎనభై లక్షల కార్లు వీళ్ళకు పెద్ద విషయం కాదు. కాబట్టి TESLA ఎన్ని కార్లు అమ్ముకుంటా అమ్మాలని టార్గెట్ పెట్టుకుందో దానికన్నా ఎక్కువ కార్లే అమ్మొచ్చు అని అందరూ అర్థం చేసుకోవాలి. సేల్స్కి ప్రాబ్లం లేదు, ఆఫ్టర్ సేల్స్కి ప్రాబ్లం ఉండదు. కానీ TESLA యొక్క రెప్యుటేషన్ INDIA లో డ్యామేజ్ కావచ్చు. TESLA యొక్క సఫిస్టికేషన్ భారతదేశంలో నడవకపోవచ్చు. అక్కడ ఇంజన్లు, అక్కడ స్పేర్ పార్ట్స్ భారతదేశపు ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ని, రెయిన్స్ని, అంటే ఇలాంటి ఫిజికల్ ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ని ట్యాకిల్ చేసుకుంటూ ఎలా ముందుకు పోతుందో మనం అందరం వేచి చూడాలి. TESLA ఒక కలర్ వితౌట్ ఎనీ అడ్వాన్స్ అంటే రెడీ కలర్ ఉంటుంది, అది ప్రవేశపెడుతుంది. మిగతా వేరే కలర్ కాంబినేషన్స్ కావలిస్తే అడిషనల్ డబ్బులు చెల్లించి బుక్ చేసుకునే పరిస్థితులు TESLA కల్పించింది. ఒకటి మాత్రం నిజం, TESLA ఇప్పుడు భారతదేశంలో తయారైన మహీంద్రా, కియా కార్లు లేదా వేరే ఎలక్ట్రిక్ కార్లకు, టాటా కార్లు కానివ్వండి, ఏదైనా ఎలక్ట్రిక్ కార్లతో పోటీ అంటే పోటీ కేటగిరీలో లేదు, అది ప్రీమియం కేటగిరీ అయిపోతుంది. అంటే దీనికి INDIA లో ఉన్న ఎలక్ట్రిక్ కార్లకు డబల్ రేట్లో TESLA అమ్మినా TESLA యొక్క టెక్నికల్ కేపబిలిటీస్ కారణంగా డబల్ రేట్ పెట్టైనా భారతదేశంలో TESLA కార్లు హాట్ కేక్స్లా ఇనీషియల్గా అమ్ముడు అమ్ముడు పోవచ్చు. TESLA అందరి మన్ననలను పొంది ఒక సేల్స్ ఫిగర్ ఒక రేంజ్లో వచ్చినాక బహుశా TESLA కూడా ట్రంప్ మాట వినకుండా INDIA లో ఈ కార్లు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ పెట్టొచ్చు, లేదా పార్షలీ బిల్టప్ కార్లను ప్రవేశపెట్టి INDIA లో అమ్మొచ్చు అనే సమాచారం ఉంది. కాబట్టి TESLA తన ఎలక్ట్రిక్ కార్స్ని INDIA లో ప్రవేశపెట్టి సక్సెస్ఫుల్ అవుతుందని మనమందరం భావించి స్వాగతించవలసిన అవసరం ఉంది. డొనాల్డ్ ట్రంప్ను తట్టుకొని TESLA made in India, make in India అనే నినాదాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని భారతదేశంలో TESLA కార్లు నిర్మిస్తారని, తగిన టెక్నాలజీ భారతదేశానికి తీసుకొస్తారని ఆశిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.